సో నేను ఎందుకో ఏ తిటపుకొని కదా ఏదో ఒకటి చేయాలి కదా. సో నేను కోమలి బయట ఒక ఫ్లాట్ తీసుకున్నాం. నేను ఇంకా రాను ఆఫీస్కి, మీరు వీడియోలు కొట్టుకోండి, అన్నీ మీరే చేసుకోండి, నాకు ఇక అంత ఇంట్రెస్ట్ కూడా వస్తలేదు అని చెప్పేసి నేను చిన్ను ఒక్కదానే పిలుస్తా. ఇక్కడ లిఫ్ట్కున్నా పోయిందా? గట్టిగా మాట్లాడు. నువ్వు మృదువుగా లేదు చిన్ను ఇలా ఇలా అని మాట్లాడు, జిమ్మని కొడతా ఒకటి.
ఇంకో అయిందనుకో నీకు వస్తే ఇక్కడ ఏమన్నా ఇక్కడ సరసాలాడుతున్నావు ఈమెతోని.
సరసాలు ఆడుతున్నా
పడిపోతే ఇడిపోతా.
నేనైతే వెళ్ళిపోతారా, నాకు నచ్చుతలే విల్లా. అబ్బో మీరు ఉండారే బాబు, నేను రాను.
నడ్రా నువ్వు, ఆయన ఎట్లా చేస్తున్నాడు మొత్తం. అతను వస్తావరా? ఒకటి మాట అజ్జు.
ఏ నేనైతే రానే.
రాడు. Hi guys, welcome back to our channel. చెప్పు
సో నాకు so guys welcome back to the channel. ఇక్కడ లిఫ్ట్కున్నా పోయిందా?
అలా అదేదో ఉంది.
సో గాయస్ యాక్చువల్గా ఏం చేద్దాం అనుకుంటున్నా అంటే, మన ఆఫీస్లో ఇప్పటికే చాలా మంది టీం నుంచి వెళ్ళిపోయారు, వాళ్ళకి ఫ్రేమ్లో బి కనబడతలేరు. సో నేను ఎందుకో ఏ తిటపుకొని కదా ఏదో ఒకటి చేయాలి కదా. సో నేను కోమలి బయట ఒక ఫ్లాట్ తీసుకున్నాం. నేను ఇంకా రాను ఆఫీస్కి, మీరు వీడియోలు కొట్టుకోండి, అన్నీ మీరే చేసుకోండి, నాకు ఇక అంత ఇంట్రెస్ట్ కూడా వస్తలేదు అని చెప్పేసి నేను చిన్ను ఒక్కదానే పిలుస్తా. చిన్నుతోనే గొడవ పడాలి ఇప్పుడు. సో చిన్నుకి లైక్ కోమలి చెప్తుంది, గట్టి మాట్లాడాలి. ఎట్లా మాట్లాడతా? గట్టి మాట్లాడు. మాట్లాడే
ఏం మాట్లాడే?
గట్టిగా. అజ్జు రాడు, అజ్జు నాతోనే అన్ని అయితే సారీ అజ్జు మా బావ
ఫస్ట్ మాట్లాడు. అజ్జు రాడు, నాతోనే ఉంటాడు. వస్తాడు, చెప్పను.
చెప్పచ్చు కదా, గట్టిగా ఉంటుంది అట్లా అంటే. సరే అజ్జు నా దోస్త్, నాతోనే ఉంటాడు, నా ఫ్లాట్లోనే ఉంటాడు, విల్లాకి రాడు.
నాతోనే ఉంటాడు అలా.
అసలు అజ్జుకు మీరు రెస్పెక్ట్ ఇస్తలేరు అంటే, అజ్జు చెప్పింది చేస్తలేడు అంట. గట్టి నువ్వు మాట్లాడాలి, నా మాటగా నీ మాట ఎక్కువ ఉండాలి, ఓకేనా? డీలా?
ఇండియా
ముదురు ఉన్నాయి చేతులు.
మీ మామ తడికి.
Okay. So guys first of all చిన్నుకు phone చేస్తా.
సరే, నా నెంబర్ ఉండాలి, లిఫ్ట్ చేస్తలేదు.
నేను చెప్తా కదా, చిన్ను ఫోన్ చేయి. నేను మాట్లాడిన తర్వాత చిన్ను ఆ మాట్లాడేదాన్ని ఫస్ట్ నువ్వు అను, ఈ అంటది, ఓకేనా? 6309
6309.
రోలా నెంబర్ చెప్పి దింగుతున్నా. వద్దు వద్దు, ఆగు, ఆ నెంబర్ వద్దు, వాళ్ళ బాయ్ ఫ్రెండ్ వచ్చుతుంది.
నా ఇద్దరం దాంట్లో ఏం చేస్తున్నా? హలో చిన్ను ఉందా? చిన్ను team public చిన్ను. ఏడున్నాను యాక్చువల్గా. అది ఇక్కడ నేను చీకట్లో ఇక్కడ నిల్చున్నా. ఇగో నీతో ఒక అమ్మాయి మాట్లాడుతుందంట, ఏందో మనకు అర్థమవుతలేదు.
హలో హాయ్ చిన్ను, నేను ఒక లొకేషన్ పెడతా, అక్కడ రావడానికి అవుతుందా? నేను కామెడీని మాట్లాడుతున్నా. అవన్నీ ఎందుకు కానీ ఒక లొకేషన్ పెడతా, అక్కడ రావచ్చు కదా. అయ్యింది, చాలా మాట్లాడాలి, ఒకసారి రండి. నీతో ఆగట్లేదు.
సేమ్ నీలాగే నువ్వు గట్టిగా మాట్లాడు, ఓకేనా?
ఓకే
నువ్వు మృదువుగా లేదు చిన్ను ఇలా ఇలా అని మాట్లాడు, జిమ్మని కొడతా. గట్టి మాట్లాడు. బాయ్ ఫ్రెండ్ తర్వాత చెప్పు, బాగా పక్కన ఉందని చెప్పు. ఓ సో గాయస్ ఇప్పుడు చిన్ను వస్తుంది, రచ్చ రచ్చ.
లొకేషన్ పెట్టాను
యా ఓకే, గట్టి మాట్లాడు.
బాబే.
After 2000 years come come.
మీకు అక్కడ ప్లేస్ దొరకలేదా?
ఇగో వాళ్ళు వచ్చేసరికి లేట్ అవుతుంది, మనం సరదాగా అట్లా పోయేద్దాం చీకట్లా.
లే
ఏ పక్కనే దా, బండి వేసుకో, బండి పోదాం.
ఏమ్మా అబ్బే, నువ్వు ఎలాగుండాలో అలా ఉండు.
ఏ
ఏడి నువ్వు వీడియోస్ వరకు హెల్ప్ చేస్తాను, ఎక్స్ట్రా చేస్తే చెయ్యరు.
చెప్పు, ఈ ఫీల్డ్ ఈ చీకట్ల నాలాంటి క్రేజీ బాయ్ కనబడుతూ
ఎక్కడ ఉంది క్రేజీ? అయ్యి బాబోయ్ వస్తుంది.
ఏ
ఏందో అయిందనుకో నీకు వస్తే ఇక్కడ ఏమో నువ్వు ఇట్లా సరసలాడుతున్నావు నీతోని.
సరసాలు ఆడుతున్నా. చెప్పే నువ్వు ఏమంటా నాకు చెప్పు,
ఆ నుంచి వింటున్నా, బండి ఎక్కువ అట్లా పోదాం అని చూస్తున్నా, అన్ని వింటున్నా.
మాట్లాడు. ఈ మేము మాట్లాడదట, మాట్లాడు మాట్లాడు.
నాతోనా?
అది కాదు, ఏంటి అందరూ సపరేట్ చేసి వీడు ఏం చెప్పినా వినకుండా అలా మీకు నచ్చినట్టు బిహేవ్ సపరేట్ అని అన్నాను రా.
సర్ప్రైజ్ అదే సపరేట్ సర్ప్రైజ్ సర్ప్రైజ్ అంటది, సపరేట్.
చెప్పు, ఆగు, మాట్లాడుతున్నా, మాట్లాడిని.
మాట్లాడు మాట్లాడుకోండి.
మీరు వీడికి ఇవ్వాల్సిన రెస్పెక్ట్ ఇవ్వాలి కదా. వీడు ఒక టీమ్ లీడర్, వీడు చెప్పింది చేసి వీడు చెప్పింది ఫాలో అవ్వాలి. కానీ మీకు నచ్చి ఉంటే అప్పుడు వీడుండి ఏంటి?
అజ్జు నీకేం రెస్పెక్ట్ లేదు, మేము రెస్పెక్ట్ లేకుండా మేము ఏమైనా మాట్లాడినామా?
ఇగో నిజం చెప్పాలా, యాక్చువల్గా
బిహేవియర్ కూడా రెస్పెక్టబుల్ గా ఉండాలి కదా,
అతనికి మేము ఎప్పుడు లీడర్ లీడర్ లెక్కనే చూస్తాం తప్పితే మేము ఒక్కటి కూడా అతనికి ఏమనం.
తెలుస్తుంది.
తెలుసు నీకు తెలియదు. ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నా, మాట్లాడుతున్నా. ఎవరు అజ్జు అసలుకి ఏమేమి మాట్లాడుతుంది?
ఇప్పుడు నేను చెప్పాల్సిన పాయింట్ ఏంటంటే అజ్జు రాడు, అజ్జు మీ దగ్గరికి రాడు, మా ఫ్లాట్ లోనే ఉంటాడు, నాతోనే ఉంటాడు.
ఎడికి
మీకేమైనా కావాలి
నాకు తెలుసు అజ్జు, నువ్వు సెకండ్ సెటప్ పెట్టినావా అని.
అది నువ్వెందుకు చెప్తే ఏం మాట్లాడుతున్నావే?
నాతో మాట్లాడు చిన్ను, సైలెంట్ ఉండు.
అర్థమవుతుంది, నాతో అని అంటాడు, అతను రూమ్ లో ఉంటాడు అంటేనే ఓకే
అట్లా అంటేనే యాజ్ ఎ ఫ్రెండ్ గా నేను స్ట్రగుల్ అవుతున్నా కదా, వీళ్ళ నేను ఎవరు రెస్పెక్ట్ ఇస్తలేరు కదా, మేము ఉంటామని చెప్పేసి.
సరే నువ్వు ఆన్సర్, మీకు ఎవరు చూస్తలేరా రెస్పెక్ట్?
ఆమె ఎందుకు చెప్తున్నాను మళ్ళా? ఆమె ఎవరు చెప్పడానికి?
వీడికి తీసుకొచ్చి ఇజ్జత్ తీస్తున్నావు అది ఇంతేనా? ఇంకా నువ్వు మమ్మల్ని ఇంకా చూసుకోవా? ఇట్లా మాట్లాడుతున్నావు, ఎట్లా
సరే,
వస్తాడు వీడియోస్ వరకే
మాట్లాడుతుంది?
ఒక థింగ్ నేను let me explain one thing.
వస్తాడు,
Okay
ఇప్పుడు ఆఫీస్లో ఎంతమంది వెళ్ళిపోయారు?
వెళ్ళిపోయారు 5-6 మెంబర్స్ వరకు.
5-6 మెంబర్స్ వెళ్ళిపోయారు కదా. సో అంతమంది వెళ్ళిపోయినా కానీ నేను ఇంకా గట్టిగా నిల్చున్నా. కాకపోతే మీ సైడ్ నుంచి కరెక్ట్ సపోర్ట్ లేదు కదా.
కరెక్ట్ సపోర్ట్ లేదు. అన్ని కాదు, జరిగిన సిచ్యువేషన్ కి నెక్స్ట్ డే నేను రాలేనా? మా ఊరు నుంచి రాలేనా నీకోసం? ఎవరు ఉన్నారు నీకోసం? నేను నా లడ్డుగాడు ఉన్నాడు, పండు ఉంది, ఇంతమంది ఉన్నాం కదా.
అయ్యో ఏదోనే, అయ్యో అయ్యో నాకు వద్దులే, అయ్యో నీ కోమలితో వీళ్ళ ఫ్లాట్ ఏదో ఉందంట.
వస్తాడు వీడియోస్ వరకు వచ్చి చేసుకుని వెళ్ళిపోతాడు.
నువ్వు చెప్పాకక్క, నువ్వెందుకు
ఎందుకంటే మీరు
నేను చెప్తారా,
చెప్తున్నావు నువ్వు?
అవురా ఏం రా
నాకు ఆ రైట్ ఇచ్చాడు అజ్జు.
అయినా టీమ్ లీడర్ నువ్వన్నా ఏమైనా మాకు టీమ్ లీడర్ మళ్ళీ ఈమెకు తీసుకొచ్చి
తెలుసురారా
ఇప్పుడే టీం లీడర్ లెక్క చేస్తుంది ఇక్కడ ఈమెను ఇప్పుడే.
ఈమె మాటలు చూపిస్తున్నావు నువ్వు,
టీమ్ లీడర్లా ఆమె ఏం చేస్తుంది, ఆమెకి టీం సంబంధం లేదు. ఆమె ఏమంటుందంటే నువ్వు స్ట్రగుల్ అవుతున్నావు కావచ్చు, let me help you, you be with us, నువ్వు మా ఫ్లాట్లో ఉందంటే సరేలే మా ఫ్రెండ్
మళ్ళీ ఎందుకు మాట్లాడుతున్నావు?
సరే ఆమె ఓకే, నువ్వు ఉండమని ఫిక్స్ అయినావా?
ఏంది ఉందామని ఫిక్స్ అయినా కాబట్టి నేను మాట్లాడి పిలిపించినా కదా 100%.
నువ్వు ఉండమని ఫిక్స్ అయినావా? 100% ఫిక్స్ అయినావా? నిజంగా ఇంకా మమ్మల్ని ఎవరు చూసుకుంటారు మరి?
సరే ఆడికి పిలిపించుకో మళ్ళా, మన ఆఫీస్కి పిలిపించుకో.
ఏడికి రా, అరే నాకు అలా నీకు హెల్ప్ చేస్తానని మాట్లాడతా.
నేనెందుకు వస్తా? అయినా ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరూ వెళ్ళిపోతున్నారు వస్తున్నారు మళ్ళీ అలా.
ఇగో అందరూ వెళ్ళిపోయారా, నేను వెళ్ళిపోలే. నువ్వు అట్లా మాట్లాడడం కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ తప్పు.
అయ్యో ఎందుకు తప్పు, నాకు ఆ రైట్ ఇచ్చాడు అజ్జు, నేను మాట్లాడతా. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఎంత టైం ఇవ్వడమే ఎక్కువ. అందరూ వెళ్ళిపోతున్నారు, ఒక సర్టన్ టైం వస్తే మళ్ళీ అది మళ్ళీ వస్తారు. వస్తే ఎవరికి ఎక్కువ ఎందుకు మాకు
అసలు నేను ఏడుంటున్నో నాకే తెలుస్తలేదు, నన్ను ఎవడు పట్టించుకోవట్లేదు.
అదే ఇవన్నీ
ఇక ఏదో నాకు
కాదు
వదిలేయద్దు. నువ్వు ఫ్లాట్ లో ఉండిపో, నేను ఉంటే తప్పుగా ఉంటది అంటే నేను హాస్టల్లో నువ్వు మాత్రం రూమ్ లో ఉండు.
కాదద్దు, నువ్వేంటి ఒక అమ్మాయికి ఇంత తగ్గిపోయి ఇట్లా మాట్లాడుతున్నావు?
వాడా
10 మెంబర్స్ 15 మెంబర్స్ ని మెయింటైన్ చేసేటోడు నువ్వు.
తగ్గిపోలేదే. అవును నేను ఏమంటున్నా, మీరు విల్లాలో ఉండండి, ఇప్పుడు నా వల్ల మీకు ఇబ్బంది అనిపిస్తుంది అందుకనే.
నీ వల్ల మాకు ఏం ఇబ్బంది అనిపించలేదు చెప్పు.
ఇగో ఒకటి చెప్పాలా, ఇప్పుడు సరే టీం అన్నప్పుడు 15 మంది ఉంటారు, ఫ్లోలో ఏదైనా పని చేయకపోతే నేను గుస్సా అవుతున్నా, అలాగే నచ్చుతలేదు. ఇప్పుడు గుస్సా అవ్వడం నా తప్పు కాదురా, మన ఆఫీస్ అనేది విల్లా నీట్గా పెట్టుకోవాలి. నేను గుస్సా అవడంతో వీళ్ళు మనుషులు ఏదో పెట్టుకుంటారు అదంతా ఆ పంచాయతీ అంతా ఎందుకు? నేను విల్లాలో ఉండా, ఎట్లా పెట్టుకోండి మీ విల్లా, నేను
సరే అజ్జు, ఎవరో ఒక్కరు అరుస్తున్నారు అని చెప్పేసి
ఆడే రెంట్ వీడే కడతాడు అన్ని.
రెంట్ నేను కట్టుకుంటా, కరెంట్ బిల్ కట్టుకుంటా, ఫుడ్ నేను పెడతా,
మీకు నచ్చినట్టు ఉండండి,
అవన్నీ నువ్వు
వీడియోస్ పరంగా వస్తా, వీడియో చేసుకుంటా, I go off.
వస్తాడు వెళ్ళిపోతాడు.
నేను ఏడనో ఉంటా, ఏడనో వస్తా కథం.
అజ్జు నువ్వు ఇట్లా మాట్లాడొద్దు అజ్జు, ఇంతమందిని ఇట్లా చూసుకో ఎట్లా మనం ఏమైపోతామో.
నేను తప్పు మాట్లాడుతున్నా, ఒక నిమిషం తప్పు మాట్లాడుతున్నా.
అంతమంది చూసుకొనే తక్కువ అయిపోయాడు.
ఇప్పుడు విల్లాలో ఏదైనా పని చేయకపోతే తిడుతున్నా లేదా?
తిడుతున్నావు.
మరి తిట్టకపోతే ఎవరు? కొంతమంది పడుతురా పడతలే, కొంతమంది బాధ అవుతుంది కదా.
ఒక 5-6 మెంబర్స్ పడతలేరు, మరి ఇంకా 5-6 మెంబర్స్ పడుతున్నాం కదా, వాళ్ళ కోసం అయినా ఉండు నువ్వు.
మరి అది నేను గలీజ్గా తిడుతున్నా, ఇట్లా తిడతా, అరే చేసుకోండి రా తమాషాలు తెంగొద్దు ఉంటదిరా.
నార్మల్ గానే అంటావు.
సరే తిట్టన్నా పడతామన్నా ఏమన్నా
అరే పడండి అనద్దురా, మీరు కరెక్ట్ పని చేసి నేను తిట్టాను కదరా, నాకు అవసరం బీ లేదు, నేనైతే వెళ్ళిపోతారా, నాకు నచ్చుతలే విల్లా.
మళ్ళీ ఇది ఎందుకన్నా వదిలేసుకొని ఆడిపోతా ఈడిపోతా?
అబ్బో నువ్వు మాట్లాడే
సార్ నువ్వు లేనప్పుడు మేమెందుకు ఉంటాం టీంలో, మేము కూడా వెళ్ళిపోతాము.
నేను ఇంకా మాట్లాడేది ఏం లేదు, ఇదే క్లియర్ గా చెప్తున్నాను. అజ్జు అయితే రాడు,
అక్క నువ్వు చెప్పాకక్క, నువ్వెందుకు చెప్తున్నావు అక్క? నువ్వెందుకు
మళ్ళా
నాకు చెప్పే ఛాన్స్ ఇచ్చాడు అజ్జు.
చెప్తున్నావు? ఆయన పర్సనల్ గా మాట్లాడుకో, నువ్వు టీం గురించి మాట్లాడకు. నువ్వు ఇప్పుడు వచ్చినావు
నేను
టీం గురించి
అక్క.
మాట్లాడతా, నేను అజ్జు కోసమే మాట్లాడుతా.
మాట్లాడతలేరా, నేను ఉంటలేను, నా గురించి మాట్లాడు. అజ్జు ఉంటలేడని చెప్తుంది అంతే.
అజ్జు ఉండడు. టీము మీరు ఎలా అయినా వెళ్ళిపోండి.
ఇప్పుడు నేను ఈయనతో మాట్లాడుతున్నప్పుడు ఈయననే మాట్లాడతాను, నువ్వు మాట్లాడొద్దు నాతోటి.
మేమైతే పంపించము అజ్జు, నువ్వు ఎట్లా మేము కూడా అస్సలకి పంపించము, నువ్వు అడుగు కూడా బయట వేయనియము.
అట్లాంటప్పుడు మరి మంచిగా ఉండాలి కదనే.
సరే ఉంటామన్నా.
మంచిగా ఉంటున్నాం కదా అజ్జు.
మీరు ఉండారే బాబు, నేను రాను.
ఫిక్స్ ఇది, నేను వెళ్ళిపోతా.
అజ్జు నువ్వు అసలు ఇట్లా మాట్లాడొద్దు అజ్జు.
నేను కరెక్టే మాట్లాడుతున్నా, మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా.
మరి ఎందుకు పిలిచినావు మమ్మల్ని ఇక్కడికి? మరి అవసరం లేదు ఎక్స్ప్లెయిన్.
రేపటి దిన పండు వచ్చి ఇది అది మంకలు చెప్తే నేను పండు క్లారిటీగా టీం వాళ్ళందరికీ ఎక్స్ప్లెయిన్ చేయండి.
పండు వచ్చినా నేను ఇదే చెప్తాను, అజ్జు నాతోనే ఉంటాడు.
చూడన్నా ఇట్లా మాట్లాడుతున్నా, నాతో ఉంటాడంట అసలు.
ఏడేస్తా ఆడేస్తా చూడు.
ఆమె ముంగట ఇజ్జత్ తీస్తున్నాను మాది మన
అవును,
ఇజ్జత్ ఒకటి తీస్తుంటా, నేను తీస్తున్నా చెప్పు ఒక
మళ్ళీ
నువ్వు
మాట. నేను కావాలని చేస్తున్నా?
ఏందన్నా నువ్వు
అజ్జు నువ్వు తీసినా పడతాం ఇజ్జు, పక్కన వాళ్ళు తీస్తే మేము ఎందుకు పడతాం ఇజ్జత్ తీస్తే?
ఆమె ఏం ఇజ్జత్ తీస్తలేదు, ఆమె
అట్లనే మాట్లాడుతుంది. పండు వచ్చి ఏదో చేస్తాను ఎట్లా మాట్లాడుతుంది మరి ఆమె?
ఎక్స్ప్లెయిన్ చేస్తుంది.
ఆమె ఎక్స్ప్లెయిన్ చేసే విధానం చేస్తలేదు.
మీరు దాన్ని రాంగ్ గా తీసుకుని నేనేం చేయలేను. నేను చెప్తున్నాను వాడికి ఆ సరౌండింగ్స్ నచ్చలేదు అజ్జుకి, ఇప్పుడు వెళ్ళిపోదాం.
లాస్ట్ ఫైనల్ అడుగుతున్నాం అజ్జు, వస్తావా రావాలి వీళ్ళకి? నడు, ఏ టీం అవసరం లేదు, సపరేట్ ఉండను అవసరం లేదు, మన దగ్గర ఉండు నువ్వు.
ఏ మజా కాదు చిన్ను, నీకు అర్థమైతలేదు చిన్ను.
ఇప్పుడు వస్తావా రావా నువ్వు? ఒకటే మాట.
ఇలా వస్తావా అంటే ఏంది తల్లి?
ఏ నడ్రా నువ్వు, ఆయన ఎట్లా చేస్తున్నాడు మొత్తం
ఏ
ఏంది అజ్జు మరి?
ఆమె కూడా చెప్తే నువ్వెందుకు వదులుకొని వెళ్ళిపోతావు?
నేను ఎందుకు అరుస్తున్నాం? మేము చిన్నగా మాట్లాడుతున్నాం.
మరి మేమందరం ఏం కావాలి? సపరేట్ ఉండడం ఎందుకు?
చిన్ను నీకు అర్థం కావట్లే, సరౌండింగ్స్ నచ్చట్లేదు అజ్జుకి, మరి
నేను
మేము
ఎలా అడ్జస్ట్ అవుతాడు?
ఏమంటున్నా?
నచ్చలే సరే ఉంటలే, నచ్చట్లే కదా అమ్మ.
మీరు అడ్జస్ట్ అవ్వండి.
ఎక్స్క్యూజ్ మీ మ్యామ్, చెప్పేది నేను ఇప్పుడు నచ్చట్లే అనేది నచ్చలేగా మేము ఉంటాం, మేము అతనితోనే ఉంటాం,
మీరెందుకు మాట
ఏ నేను ఆఫీస్ తీసేయట్లేదు, ఆఫీస్
మేము మారుతాం. నువ్వు ఆఫీస్
అది మీది
ఉంటది,
తీసలేవు, నువ్వు
అలానే ఉంటది, వీడు ఉండడు.
నేను కనబడా.
మీకు కావాల్సినప్పుడు వస్తాడు.
లేకపోతే ఆఫీస్ ఎట్లుంటది తెలుసా? ఆడ కచ్చరా చెత్త ఎట్లుంది అట్లుంటది మనది.
ఇప్పుడు కూడా అట్లనే ఉంది కదా, నేను ఉన్నా అదే లేకపోయినా ఒకటే కదా, గదే ఉంది. నీట్నెస్
అలానే ఉంది.
అన్నా ఏం చెప్పకరా, నువ్వు ఆమెతో ఉండాలనుకుంటున్నావు నువ్వు.
పెట్టుకోవట్లే మీరు.
నాకు ఇట్లానే అర్థమవుతుంది. నీకైనా కావాలి, నాకు ఇదే అర్థమవుతుంది. నీకైనా కావాలి, నీకు ఆమె కావాలి.
మీరు ఇలా అర్థం చేసుకుని రాంగ్ అర్థం చేసుకుని నేనేం చేయలేదు.
అన్నా ఎన్నిసార్లు కాలేదన్నా, ఎన్నిసార్లు చెప్పలేవు నువ్వు?
అయ్యో ఏం చెప్పాలి?
తిట్టలేవా? తిట్టావా అన్న నువ్వు? నీ ఆఫీస్ నువ్వు తిట్టావా?
అరే సరే అబద్ధం ఆడకు, పేర్లు తీయకురా.
ఇంకెవరు తిడతారన్నా?
ఆఫీస్ నుంచి వెళ్ళిపోయారా లేదా?
వెళ్ళిపోయారు
వెళ్ళిపోయినారన్నా,
వెళ్ళిపోయారు కదా.
వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయినా
వెళ్ళిపోయినా కూడా నా గురించి బ్యాడ్ చెప్తారో లేదో నాకు తెలియదు, కానీ నాకు కాల్స్ వస్తున్నాయి. అరే బాయ్ కావా బాయ్ ఐసా ఐసా ఓకే కతే నువ్వు ఇట్లా కూర్చున్నావు అంట. నేను ఎంత
సరే వెళ్ళిపోయిన వాళ్ళ గురించి ఎందుకు, ఇప్పుడు ఉన్న వాళ్ళ గురించి ఆలోచించు కదా.
వెళ్ళిపోయిన వాళ్ళ గురించి నేను ఎప్పుడు ఆలోచిస్తా, ఎందుకంటే వాళ్ళ తీట అది.
ఇగో వాళ్ళకి విశ్వాసం ఉందో లేదో మనకి తెలియదు, వాళ్ళ గురించి మనకు అవసరమే లేదు. ఏమన్నా చెప్పుకొని బయట మనకు అనవసరం లేదు.
అది అసలు అక్కడ ఎవరికీ లేదు.
ఇప్పుడు నువ్వు మాత్రం వస్తావా రా?
అన్న ఆమె
ఒకటి మాట అజ్జు,
ఏ నేనైతే రానే
రాడు.
నువ్వేంటంత రుబాబుగా మాట్లాడుతున్నావు కోమలి?
మరి.
నేనే అయ్యో
అమ్మ రారు అంటే అమ్మ సి
ఆమె రెస్పెక్ట్ చెప్పమా నువ్వు? ఆమె కంటే పెద్దన చిన్న మనకు తెలియదు కదా,
సరే చిన్ను గారు రారు, చిన్ను గారు రారు.
ఈ పిల్ల నాకు ఎప్పటి నుంచో తెలుసు, ఒక ఫ్రెండ్ లాగా. నేను కొంచెం బాధలో ఉన్నా,
మరి మాకు తెలియదు కదా. ఒక్కసారి కూడా తన గురించి డైరెక్ట్ ఫోన్ చేసి ఆమె ఏదో మాట్లాడుతుంది,
అన్నా నీకు అర్థమవుతుందా? ఆ పిల్ల ఎప్పటి నుంచి తెలుసు, నువ్వెవ్వరు నాకు చెప్పడానికి?
అట్లా మాట్లాడుతున్నావా?
అట్లనే మాట్లాడుతున్నావు అన్న.
నేను అట్లా అంటలే.
అన్న మాకు రెస్పెక్ట్ ఇస్తున్నావు అన్న, ఆమె ముంగట అట్లా మాట్లాడుతున్నావు మళ్ళీ నువ్వు.
ఏ నువ్వు ఏదో ఏదో అనుకుని ఏదో మాట్లాడుతున్నావు.
కాదన్న, నువ్వు ఉండాలనుకుంటున్నావు ఉండిపో అన్న, అట్లేం లేదు.
అరే ఈమె నా ఫ్రెండ్ రా, ఈమె అట్లా ఏం లేదు.
మళ్ళీ తెచ్చుకో అన్న, విల్లలో
ఆ పిల్ల ఏమంటుంది, నేను
సరే ఆమెని కూడా మన పిల్లలకు తెప్పించుకో,
అన్న నీ ఫ్రెండ్ కదా, నీకు సపోర్ట్ చేస్తావు కదా
మరి ఈయనెందుకు రావాలి?
నీకు అర్థమై
నువ్వు, విల్లలో వచ్చి సపోర్ట్ చేయి.
ఆయన నచ్చట్లేదు.
నాకు విల్లాలు ఇబ్బంది ఉందంటే నేనెందుకుంటా?
వీడికి ఇబ్బంది ఉన్నప్పుడు నాకు ఉండదా?
ఇంకా మేము ఏం మాట్లాడు, నువ్వు గట్టి ఫిక్స్ అయిపోయినావు అర్థం, మేము ఏం మాట్లాడలేము దీనికి ఇంకా.
అయ్యో క్లియర్,
టైం అవుతుంది అజ్జు, డిస్కషన్ వేస్ట్ పద.
ఇదంతా వేస్ట్. కానీ సరే మీరు ఉండుండ్రి,
అంటే ఇప్పుడు మేము ఏమైపోయినా నీకు అనవసరం.
మన
10 మంది ఉన్నారు కదా, 10 మంది సరే ఒక నెల నీటి పెట్టారు చూసాం మీరు ఎంత నీటి పెడతారు, మీకు కావాలంటారు కదా.
ఆ నెల కూడా నువ్వు ఉండని అవసరం లేదు, బయట ఉండే అవసరం నీకేముంది అజ్జు?
నువ్వు రెంట్ కడుతున్నావు, నువ్వు మమ్మల్ని చూసుకుంటున్నావు.
నా ఇష్టం, నేను బయట ఉంటాను, ఏడు ఉంటాను, నా వర్క్ ఏంది, నా వర్క్ ఏంది?
మాకు భయం ఉంటది కదా అజ్జు, బయట ఎట్లుంటున్నాడో అనేసి.
ఫోన్ కొడితే వస్తా, ఫోన్ కొడితే వస్తా, నేను కిలోమీటర్లు ఉంటా, పక్కనే ఉంటా, ఫోన్ కొడితే వస్తా. మీరు అసలు ఆఫీస్ నీడు పెడతలే, నేను లేకపోతే నీటి పెట్టుకుంటారు లేదా అది. ఇగో నువ్వు పోయి ఆఫీసులకి ఏం వార్నింగ్ ఇస్తావో నాకు తెలియదు, మంచి వార్నింగ్ ఇచ్చుకో, మంచి చెడు మాట్లాడు, ఇట్లా ఇట్లా అవుతుందని చెప్పుకో, క్లియర్గా మాట్లాడడానికి. నీతో నేను గొడవాడికి రాలేచ్చింది, చాలా మంచిగా ఒక గడ్డం పట్టుకొని చెప్తున్నా, ఇగో ఇది సంగతి, నేను ఉంటే ఇట్లా మంచిగా ఉంచుకోవట్లేదు అని బయట ఉంటాయి ఈ పిల్లతో అని చెప్తున్నా. అదే ఈ పిల్ల కూడా నాతో ఉండదు, ఈ పిల్ల కూడా హాస్టల్లో వెళ్ళిపోతుంది వెళ్ళిపోవాలనుకుంటే, అర్థమవుతుందా? కాకపోతే తన ఫ్లాట్లో నేను ఉంటుంది, అది క్లియర్.
అవసరం ఏముంది అజ్జు అమ్మ ఫ్లాట్ లో? సరే నువ్వు సపరేట్గా ఉండు, నువ్వు సపరేట్ రూమ్ తీసుకొని ఉండు, అట్లయితే ఏం కాదు. అమ్మాయితో ఉంటా అంటే మేమెందుకు ఉండనిస్తాము? ఆ ఫ్రెండ్ కానీ ఏమైనా కానీ సిస్టర్ అయితే ఉంటే ఉండు. కానీ
హాయ్, మనం వెళ్ళిపోదాం.
అదే వేస్ట్ డిస్కషన్, నేను అదే చెప్తున్నాను.
ఇట్లా మాట్లాడుతున్నారు అజ్జు, ఆమె ఏం మాట్లాడా, నువ్వేం మనకు ఇట్లానే ఉంటే ఇంకా నీ ఇష్టం. ఇంకా రారా.
ఏది వెళ్ళిపోయారు అనుకో.
వాళ్ళు వెళ్ళిపోయారు గాయస్. సో కొంచెం సీరియస్ అయిపోయినా ఆ టైంలో ఏం చేయాలో అర్థమవుతుంది. కానీ వాళ్ళు నిజంగా ఆఫీస్ నీడు పెట్టుకోవట్లేదు అని చాలాసార్లు చెప్పిన. ఇంకోటి నేను కావాలని తిట్టా, ఫ్లోలో వస్తాయి కొన్ని మాటలు, అది కూడా మనస్ఫూర్తి గలీజ్ ఏం తిట్టా, నార్మల్ అదే చేసుకుంటారా బాబు ఏంద్రా దిమాకరా ఇవే తిడతా. అవి కొంతమంది నచ్చక వెళ్ళిపోయారు. ఇక అయిపోయింది అయిపోయింది. ఇప్పుడు చూద్దాం అసలు ఆఫీస్లో వెళ్ళి ఏం చర్చ పెడతారు, చిన్ను యాజ్ పర్ ఏం మాట్లాడుతుందో. ఏమన్నా అంటే
నాకైతే సెట్ అవుతారు అంటే తను వెళ్ళే విధానం అంటే సెట్ చేసుకుంటారు, మంచిగా ఉంటారు అని అనిపిస్తుంది.
ఒక రెండు రోజులు మనం ఆఫీస్కి వెళ్ళిపోవడం వల్ల మనం ఫ్లాట్ వెళ్తాం.
చూద్దాం. ఒక అంత నీకు ఎవరు ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు ఎవరు ఇచ్చారు
నేను అట్లా మాట్లాడకు, ఫీల్ అవుతారు మా వాళ్ళు. ఇంకోటి కోమలేని కామెంట్లలో తిడుతుర్రంట, సో ప్లీజ్
కామెంట్లు ఇంటికి వచ్చేస్తున్నారు.
అట్లేం లేదు, నేనే కావాలని ఆ పిల్లకి ఇంట్రెస్ట్ లేకపోయినా నేనే కావాలని దా ఇది ఇది ఏదామని చెప్పి టైంపాస్ ఇదే గుంజుతున్నా. మీరు అన్ని పర్సనల్ తీసుకొని ఏది చేయకండి, ఓకేనా? తిట్టకండి ఆడపిల్లని, చాలా తప్పు అది, ఓకేనా? చాలా తప్పు, ఓకేనా? యా కలుద్దాం మళ్ళీ, మనం వెళ్ళిపోదాం.
సిగ్గులేదు బాబు నీకు.